నేటికి సైన్స్కు ఛేదించని రహస్యం ఈ ఆలయము. చీపురు సమర్పిస్తే చర్మ వ్యాధులు న్యాయము. మనం ఇంట్లో చీపురుని చాలా చీపుగా చూస్తుంటాం. కానీ ఉత్తరప్రదేశ్లోని ఓ దేవాలయంలో చీపురును శివుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించి దాన్ని తాకుతూ చర్మ వ్యాధులు నయం చేసుకుంటారు. ఇలాంటి ఆలయం ఎక్కడుంది, ఆలయ విశేషం ఏమిటో తెలుసుకుందాం. భారతదేశం కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక శివాలయాలు ఉన్నాయి. అన్ని దేవాలయాలకు దాని సొంత కథ ఉంటుంది. కొన్ని దేవాలయాల్లో జరిగే అద్భుతాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. అంతేకాదు, కొన్ని రహస్య దేవాలయాలు ఉన్నాయి. వాటి రహస్యాలు ఇప్పటి వరకు ఎవరు వెల్లడించలేదు. భగవంతుని ఆశీర్వాదం కోసం, దుఃఖాల నుంచి ఉపశమనం పొందడానికి ప్రజలు తరచుగా దేవాలయాలను సందర్శిస్తారు. అంతేకాదు, దేవుడికి పువ్వులు, పండ్లు మొదలైన అనేక రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. బంగారం, వెండి, నగదు వంటి కానుకలను సమర్పిస్తారు. అయితే కొన్ని దేవాలయాల్లో వింత ఆచారాలు ఉన్నాయి. భక్తులు ఆలయాల్లో చీపురును సమర్పించడం ద్వారా వ్యాధులను ఉపశమనం పొందుతారనేది నమ్మకము. ఉత్తరప్రదేశ్లోని ఓ శివాలయం ముందు భక్తులందరూ చీపుర్లతో దర్శనానికి వెళ్తుంటారు. వినడానికి వింతగా ఉంది కదా, ఇదే నిజం. గత కొన్ని శతాబ్దాలకు పైగా సైన్స్ కూడా అంతుచిక్కని చీపురి మిస్టరీ దేవాలయంలో ఉన్నది. దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లోని సంభాల్ జిల్లాలోని మొరాదాబాద్లోని హొజ్జోహికి చెందిన సదర్బరి అనే గ్రామంలో ఈ ఆలయం ఉంది. దీన్ని పాతాళేశ్వర శివాలయం అని పిలుస్తారు. ఈ ఆలయంలో సోమవారము శివరాత్రి శ్రావణ మాసంలో శివుడికి చీపురు సమర్పించడానికి చాలా క్యూ ఉంటుంది. ఈ ఆలయంలోని కథ. ఈ ఆలయంలో ఉన్న శివయ్య పవిత్ర శివలింగం గురించి అనేక కథలున్నాయి. ఈ శివలింగం మూలాధారం పాతాళంలో ఉంది. అందుకే ఈ ఆలయాన్ని పాతాళేశ్వర్ మహాదేవ్ ఆలయం అని పిలుస్తారు. శివలింగం లోతును పరీక్షించేందుకు అనేక ప్రయత్నాలు చేసిన పవిత్రమైన శివలింగాన్ని ఎవరు తరలించలేకపోయారని చెప్తారు. పాతాళేశ్వర్ ఆలయంలో శివలింగం కూడా చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. లింగం మూలాధారం పాతాళంలో ఉండడంతో ఆ లోతును పరీక్షించేందుకు దశాబ్దాలుగా చాలా మంది ప్రయత్నించిన విఫలమయ్యారు. పాతాళేశ్వరంను దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో శివునికి పాలతో, చీపురుతో సమర్పించే సాంప్రదాయము శతాబ్దాలుగా కొనసాగుతుంది. ఈ ఆలయానికి చీపురు సమర్పించేందుకు సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తుంటారు. ఆలయానికి శివునికి చీపురు సమర్పించడం ద్వారా చర్మ సంబంధిత వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారని ఇక్కడి స్థానికులకు నమ్మకము. సాంప్రదాయం ఎలా మొదలైందో తెలుసుకుందాము. శతాబ్దాల క్రితము బీకరి దాస్ అనే వ్యాపారవేత్త ఉండేవాడని, అతను చర్మ వ్యాధితో బాధపడుతూ ఉండేవాడట. ఎన్ని మార్లు చికిత్స చేయించుకున్నా కోలుకోలేదు. ఒకసారి బీకర్ దాస్ ఎక్కడికో వెళ్తూ దారిలో దాహం వేయడంతో దగ్గరలో ఉన్న ఆశ్రమానికి నీళ్లు తాగడానికి వెళ్ళాడు. అక్కడ చీపురును అనుకోకుండా తట్టుకున్నాడు. చీపురు తాకిన వెంటనే బీకరి దాస్ చర్మవ్యాధి నయమైందని స్థానికులు చెప్తారు. చర్మవ్యాధి నుండి ఉపశమనం పొందిన తర్వాత బీకర్ దాస్ ఆశ్రమంలో నివసిస్తున్న సాధువులకు డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నించాడు. అయితే వ్యాపారి కోరికను విన్న సాధువులు డబ్బులను తీసుకోవడానికి నిరాకరించారు. ఈ డబ్బుతో అక్కడ గుడి కట్టించమని చెప్పారు. ఆ తర్వాత వ్యాపారవేత్త అక్కడ శివాలయాన్ని నిర్మించాడు. ఆ దేవాలయంలో చీపురు సమర్పించే సాంప్రదాయం అప్పటి నుండి మొదలైంది. సంవత్సరానికి 2 సార్లు జాతర జరుగుతుంది. ఉత్తరప్రదేశ్ నుంచి కాదు, వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అక్కడికి వస్తారు. ఆ జాతరలో అన్నింటికంటే ఎక్కువగా కనిపించే కనిపించేది చీపుర్లు అమ్మే షాపులేనట. పాతాళేశ్వర మహాదేవ శివాలయం 1902లో నిర్మించబడింది. ఈ ఆలయంలో సంవత్సరానికి 2 సార్లు జాతర నిర్వహిస్తారు. ఆ ఆలయ సముదాయానికి సమీపంలో పశుపతి ఆలయాన్ని పోలి ఉండే మరొక ఆలయం కూడా నిర్మించారు. ఇందులో 500 శివలింగాలు ఉంటాయి. చీపురు తగ్గితే చర్మ వ్యాధి నయమయ్యే ఈ శివాలయము ఎంతో గొప్ప మహిమాన్వితమైన క్షేత్రంగా విరజిల్లుతుంది.